అందరికీ నమస్కారం అండి. మన విలువ ఎలా పెంచుకోవాలి, మనం ఏం వదిలేస్తే మనకు విలువ దక్కుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మన జీవితం అనేది ఎంతో విలువైనది. ఆ జీవితంలోని మన లక్ష్యాల్ని కానివ్వండి, ఏదైనా సరే అది అంతా కూడా మన విలువను పెంచే విధంగా ఉండాలి. మన జీవితానికి అస్త్రాలు లాంటివి కొన్ని ఉంటాయి. అవి మన అంగీకారానికి ఆకర్షితులు కాకుండా బయట ప్రపంచం నుండి అంగీకారాన్ని కోరడం కానివ్వండి, అలాగే మన వ్యక్తిత్వాన్ని బలహీత బలహీనతలను మార్చివేస్తుంది. కొంతమంది మన విజయాలను నిర్లక్ష్యం చేస్తారు, మరికొందరు అసూయగా చూస్తారు, ఇంకొందరు అలక్ష్యం చేస్తారు. కానీ వాళ్ళ అభిప్రాయాలు మన సత్యానికి ఏమాత్రం కూడా మన జీవితాన్ని మార్చలేవు. మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. మన విజయాలను మనమే అంగీకరించాలి. అలాగే ధీరత్వంతో ముందుకు సాగాలి. మన విలువలను అర్థం చేసుకునే వ్యక్తుల గురించి ఆలోచించడంలో సమయాన్ని వృధా చేయటం అనేది అస్సలు చేయకూడదు. ఇది అసలు మంచిదే కాదు కూడా. ఇతరుల అభిప్రాయాల వల్ల మన ప్రగతికి ఆటంకాలు అస్సలు కలగకూడదండి. వారి అవగాహన లేకపోవడమే మన ఆగిపోవడానికి కారణం కాకూడదు. ప్రతి అడుగులోనూ మన లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకొని మన మార్గంలో మనం ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉండాలి. ధైర్యంగా ఉంటే చాలు, అంతా మంచిగా జరుగుతుంది. ఇక మరొకటి, మెరుగైన స్నేహితులను మనం ఎంచుకోవటం చేయాలి. మన విలువలను అర్థం చేసుకునే స్నేహితులు, వాళ్ళతో సమయం గడపటం ఎంతో ముఖ్యం. మన ఎదుగుదలకు తోడ్పడే, మన విజయాలను మెచ్చుకొని మన మార్గాన్ని గౌరవించే వ్యక్తులతో మనం స్నేహం అనేది కొనసాగించాలి. అది ఎంతో స్ఫూ స్ఫూర్తిదాయకంగా కూడా ఉంటుంది. మనల్ని నిరుత్సాహపరిచే వారిని దూరంగా ఉంచుకోవటం మనం నేర్చుకోవాలి. వారితో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సమయమే వారికి అర్థమయ్యేలా చెప్తుంది. కాలం అందరికీ బుద్ధి చెప్తుంది. కొన్ని నిజాలు ఒక్కసారిగా ఎవరికి కూడా అర్థం కావు. కొంతమందికి మన విలువలు అర్థక అర్థం కావడానికి కొంచెం సమయం అనేది పట్టవచ్చు. మనం సహనంతో మన కృషి, మన విజయం వారిని మన విలువను అర్థం చేసుకునేలా తప్పకుండా ఒకరోజు చేస్తాయి. కానీ మనం దానిని నిర్ధారించుకోవాలన్న బాధ్యత మనపై లేదు. మన పని మనం చేసుకుంటూ, మన మార్గంలో మనం నడుస్తూ మన లక్ష్యాన్ని మనం చేరుకోవడమే మన అసలైన బాధ్యత. మన జీవితంలో మన విలువలను ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలని అంచనాలను తగ్గించుకోవటం మంచిది. మన విలువలను తెలుసుకోవాల్సిన బాధ్యత కేవలం మనది మాత్రమే. ధైర్యంగా, స్థిరంగా, నమ్మకంగా ముందుకు వెళ్ళాలి. ఎవరు గుర్తించకపోయినా మన జీవిత ప్రయాణం అనేది మన కృషి, మన లక్ష్యం, మన సాధన మన జీవితానికి అసలైన అర్థాన్ని ఇస్తాయి.
వాళ్ళే విలువైన వారు. మీ ఆలోచనలు విలువైనవిగా ఉండాలి. మీ ప్రయాణం కూడా అర్థవంత అర్థవంతమైనదిగా ఉండాలి. మీరు కొనే కోరుకునేది ఖచ్చితంగా మీరు తప్పకుండా దక్కించుకుంటారు. ధైర్యంగా ముందుకు సాగుతూ ఖచ్చితంగా ఒక రోజంటూ వస్తుంది. దానికి కాలం కూడా నిర్ణయింపబడుతుంది. ఓపికతో మన జీవితం అనే అనుభవాలతో నిండిపోతుంది. అందులో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎవరిపై అయినా సరే మరీ ఎక్కువగా నమ్మకం పెట్టుకోవడం కానీ ఎంతో ప్రమాదకరమండి. మన మనస్సు, మన లక్ష్యాలు, మన బలహీనతలు కానివ్వండి, మనకే సరిగ్గా అర్థం కావటం చాలా అవసరం. మన జీవితాన్ని మనమే నడిపించుకోవాలి. అంతేకాని ఎవరైనా వచ్చి ఏదో చేస్తారు, మన బాధ్యతలు తీసుకుంటారని ఆశించడం అది తప్పైన విషయం. ఎందుకంటే ఎక్కువ నమ్మకం మంచిది కాదు అంటే అందులో మొట్టమొదటిది మానవ స్వభావం మాత్రమే. ప్రతి మనిషికి సొంత ఆసక్తులు అనేవి, అవసరాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. వారు ఎప్పుడు ఏ కారణం వల్ల మారతారో చెప్పడం అనేది చాలా కష్టం. మనం ఎవరిపై అంచనాలు పూర్తిగా ఆధారపడితే, వారు మన ఆలోచనలను తీర్చలేకపోతే మనం బాధపడతాం, అంతే కదా. అలాగే నమ్మక ద్రోహం జరిగినప్పుడు బాధ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా నమ్మిన వ్యక్తి మనల్ని మోసం చేసినప్పుడు మన హృదయం ముక్కలైపోతుంది. కొంతమంది నిర్లక్ష్యం వల్ల మనల్ని దూరం చేసుకుంటూ ఉంటారు. మరికొందరు స్వార్థం కోసం మనల్ని వాడుకుంటూ ఉంటారు, వాడుకుని వదిలేస్తూ ఉంటారు. ఆ బాధను తప్పించుకోవాలంటే కొంచెం సమతుల్యకమైన నమ్మకం ఉంచడం అనేది నేర్చుకోవాలి. స్వతంత్రంగా నిలబడటమే బలం, నిజమైన బలం. జీవితంలో విజయాన్ని సాధించాలి అంటే మన సొంత మెదడును మనం మన శక్తిగా మన ప్రయత్నం మీద మార్చుకోవాలి. ఆ మన శక్తి మీద మనం ఆధారపడాలి. ఎదుటి వారిని నమ్మడం తప్పు కాదు, కానీ మన జీవితాన్ని వారికి అప్పగించడం మాత్రం ఖచ్చితంగా తప్పేనండి. ఇక ఆశించినంత సహాయం ఎప్పుడు కూడా అందదు. అది ప్రతి ఒక్కరి విషయంలో జరిగేది. ఎవరైనా సరే ఇది ఒప్పుకోవాల్సిందే. ఎదురు చూడటం కూడా అంత మంచి పద్ధతి కాదు. సహాయం వచ్చినా రాకపోయినా మనంతట మనమే ముందుకు వెళ్ళాలి. సహాయం లభిస్తే అదృష్టంగా భావించాలి. కానీ దాన్నే ఆధారంగా చేసుకోవడం మాత్రం చాలా మూర్ఖత్వం అనిపించుకుంటుంది. ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అయితే ఎవరిని నమ్మాలి, ముందుగా ఎవరిని మనం నమ్మాలి అంటే మన శ్రమను నమ్మాలి, మనల్ని మనం నమ్మాలి. ఎప్పుడు నేర్చుకుంటామో మనం మన ఎదుగుదలను నమ్మాలి. మన పరిస్థితులు మారతాయని కూడా తెలుసుకోవాలి.
నమ్మకం అనేది మన జీవితానికి చాలా అవసరమైనదే, కానీ అది హద్దు లేకుండా ఉండకునే ఉండకూడదు. స్వయ ప్రకృతిమైన విషయాలు తగిలినప్పుడు సహాయం అనేది, ఆ సహాయ సమయంలో నమ్మకం అనేది మనకు ఎప్పటికీ అవసరం. ఎవరిని కూడా వదిలేయకూడదు. మీ నిజమైన బలం మీలోనే ఉంటుంది. దాన్ని గుర్తించడం అనేది, దాన్ని నమ్మడం అనేది చాలా ముఖ్యం. అదే మీ విజయానికి కారణమవుతుంది. అప్పుడే విజయం కూడా సాధించుకోవచ్చు. ధైర్యంగా ముందడుగు వేయండి. మీ నిర్ణయాల్ని ఎవ్వరి కోసం మార్చుకోవద్దు. ప్రతి మనిషి జీవితంలోనూ ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. వాటిలో కొన్ని చిన్నవైతే మరికొన్ని పెద్దవిగానే ఉంటాయి. ఆ పెద్దవే జీవితాన్నే మార్చేసేవిగా ఉంటాయి. నిజమైన విజయాల్లో మన సొంత స్థిరత్వం అనేది, నమ్మకం అనేది, అలాగే అపారమైన పట్టుదల ద్వారానే వస్తుంది. ఎందుకని మన నిర్ణయాన్ని మార్చుకోకూడదు అంటే, ముందుగా మన విలువలను మనం కట్టుబడి ఉండాలండి. మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే మనం మనం నమ్మే విలువలను ఒక్కసారి మనం ఏదైనా సత్యంగా నమ్మాము అంటే ఇక దాన్ని మిగతా వాళ్ళు ఒత్తిడికి లోనైనా సరే మార్చుకోవడం అనేది మన అస్థితకు సంకేతం అవుతుంది. కాబట్టి ఇతరుల అభిప్రాయాలు వింటూ వాటిని గౌరవిస్తూనే మనం నమ్మిన మార్గాన్ని మార్చుకోకుండా ముందుకు వెళ్ళాలి. ఇక తప్పిపోయే భయంతో జీవించటం అనేది అస్సలు చేయకూడదు. ఇది చాలా మందిలో ఉంటాయి. ఇతరుల అభిప్రాయాలు లేదా విమర్శల కారణంగా తమ నిర్ణయాలను ఇట్టే మార్చేసుకుంటూ ఉంటారు. కానీ నిజమైన నాయకుడు తన నిర్ణయానికి నిలబడే ఉండాలి. అదే సరైనది కూడా. నిరూపించుకునే తత్వాన్ని కలిగి ఉంటాడు నాయకుడు. విజయం అనేది ఎప్పుడు కూడా మన జీవితంలో ఒక లక్ష్యంగా ఉండాలండి. మహానుభావులు విజయాన్ని సాధించడానికి ఎన్నో ఒప్పందాలను అలాగే ఒత్తిడులను ఎదుర్కొని ఉంటారు. కానీ వారు తమ నిర్ణయాన్ని ఎప్పటికీ మార్చుకోలేరు. అదేవిధంగా మీరు కూడా మీ లక్ష్యాన్ని వదిలిపెట్టవద్దు. సమయం కలిసి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫలితాలు కనిపించే తీరుతాయి. జీవితంలో కొన్ని నిర్ణయాలు అనేవి తక్షణ ఫలితాలను ఇవ్వలేకపోవచ్చు. కానీ మనం సరైన నిర్ణయాలు తీసుకొని వాటిని గట్టిగా నమ్మకంతో కొనసాగిస్తూనే వాటిని అనుకున్న దానికంటే మనం గొప్ప విజయాన్ని దక్కించుకుంటాం. ఇక ఎలా మన నిర్ణయాన్ని నిలబెట్టుకోవాలి అనే విషయానికి వస్తే, ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు దాని ద్వారా మనకు కలిగే ప్రయోజనాలను గుర్తుంచుకోవాలి. మనం తీసుకున్న నిర్ణయం అనేది మన లక్ష్యానికి ఎంతవరకు అనుకూలంగా ఉంటుందో మనమే విశ్లేషించుకోవాలి. ఇతరుల ప్రభావాన్ని తగ్గించుకోవాలి. సమయం వచ్చినప్పుడు సలహాలను కూడా వినాల్సిందే. అంతేకాని ఒత్తిడిలో మాత్రం నిర్ణయాన్ని ఎప్పుడూ మార్చుకోవద్దు. పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. మార్గంలో ఆటంకాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. కానీ అవి మన మనల్ని పరీక్షించేందుకు మాత్రమే అని గుర్తుంచుకోవాలి.
గొప్పవాళ్ళు ఎంత ఒత్తిడిలో ఉన్నా సరే తమ నిర్ణయాలు ఎలా నిలబెట్టుకుంటారు అంటే, జీవితంలో ఎవరి కోసమైనా సరే మీ నిర్ణయాలు మార్చుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. సత్యం, న్యాయం, అలాగే నిజాయితీతో కూడిన నిర్ణయాలు అనేవి ఎప్పుడు కూడా మనకు విజయాన్ని, సంతృప్తిని, మంచిని కలిగిస్తాయి. కానీ మన నిర్ణయానికి మనం బాధ్యత అనేది వహించాలి. ఇతరుల ప్రభావానికి లోనయ్యే అవసరం అనేది అస్సలు ఉండకూడదు. నమ్మకం, పట్టుదల, ధైర్యం ఉంటే మన నిర్ణయాలు నిజమైన విజయాన్ని ఖచ్చితంగా తీసుకొస్తాయి. ఎవరు ఏడిపించినా ఏడవకూడదు. మీ బలం మీలోనే ఉంటుంది. జీవితంలో ఎంతోమంది మన మనసును బాధ పెడుతూ ఉంటారు. కానీ కొంతమంది మాటలతో, మరికొందరు ప్రవర్తనలతో మనసును నొప్పించి గాయం చేస్తూ ఉంటారు. అయితే ఎవరు ఏడిపించినా వారిని నిందిస్తూ, వాదిస్తూ మనం అలాగే ఉండిపోకూడదు. వారు ఎంత నిందలు బాధ పెట్టినా సరే వాళ్ళ గురించి ఆలోచించి కాలాన్ని వృధా చేసుకోకుండా ముందుకు వెళ్ళాలి. మన జీవితాన్ని ఇతరుల చేతుల్లో ఉంచుకోవడం కన్నా మన భావోద్వేగాలపైనే స్వయంగా నియంత్రణ ఉంచుకొని నిర్ణయాలు అనేవి తీసుకోవడం ఎంతో ముఖ్యం. ఎవరో మన హృదయాన్ని గాయపరిచారని మనం బాధపడుతూ ఉంటే అసలైన బాధను మనం కొనసాగించినట్లే కదా అవుతుంది. మన బలం ఎప్పుడు కూడా మన మనస్సులోనే ఉండాలి. మనల్ని ఏడిపించిన వారికి ఎప్పటికీ మనం వారి ముందు ఏడవకూడదు. ఎందుకంటే అందులో మొదటిది ఆ బాధను అంగీకరించడం మన బలహీనత అవుతుంది. మనం మన బాధను అనుభవించకూడదు, కానీ దాన్ని మనం తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలి ఉండడం అనేది అవసరం. బాధ నుంచి నేర్చుకోవడం అనేది, దాని నుంచే ముందుకు సాగడం అనేది చేయాలి. బాధను అంగీకరించడంతో మన మనసులో ఒక శాశ్వత కట్టు అనేది వేయడం, అది మన ఆలోచనలను పరిమితం చేస్తుంది, ముందుకు సాగనివ్వదు, మన వృద్ధిని అడ్డుకుంటుంది. అలాగే ఒక నిరాశలో మన జీవితాన్ని ముంచేయడం కన్నా దాని నుంచి బయటకు వచ్చేయడమే మన నిజమైన బలం. ఎవరైనా సరే మనల్ని గాయపరిచినప్పుడు మనం బాధను మోస్తూ ఉంటే నిజానికి మనం వారికి వారి మనస్సును అద్దెకు ఇచ్చినట్లే అవుతుంది. కాబట్టి మన బాధను మనం పెంచుకుంటూ మనం వారి జీవితాన్ని నాశనం చేయడానికే మరో ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మన బాధలు మన గతాన్ని నాశనం చేయవచ్చు, కానీ మన భవిష్యత్తును కూడా దాన్ని ఆధీనంలోకి ఇచ్చేస్తే ఎలా చెప్పండి? అది మన జీవితాన్ని పూర్తిగా నిర్ధార్థకంగా మార్చేస్తుంది. ఒక గాయం అనేది మన శరీరం పైన ఉంటుంది, కానీ దానిని మన ఆత్మ మీద ముద్ర వేయడం ఖచ్చితంగా మన తప్పే అవుతుంది.
బాధను అంగీకరించడం వల్ల మనం దాన్ని ఒక ముసుగుగా ఉపయోగించుకుని మన జీవితంలో ఎదురయ్యే కొత్త అవకాశాలను లక్ష్యాలు చేస్తాయన్నమాట. బాధను మనం ఎప్పటికీ కూడా ఒక సాయం పొందే అడ్డుపుల్లలా చూసుకుంటే ఎదగడం అసాధ్యమవుతుంది. ఈ విషయం మనం గుర్తుంచుకోవాల్సిందేనండి. ఇక మన బాధను ఎలా మళ్లించాలి? మొట్టమొదటిగా మన బాధను అనుభవించాలి, కానీ దానిలో జీవించకూడదు. మనం మన బాధల్ని అనుభవించాలి, అంతేకాని దాన్నే శాశ్వతంగా వచ్చి ఉంచుకోకూడదు. మన చేతుల్లోనే ఉంటుంది మన బాధను ఎలా మలుచుకోవాలి అనేది. ఈ విషయం మనం అర్థం చేసుకున్నామంటే దానిలో కూరుకుపోకుండా బయటపడచ్చు. ఇక బాధను బలంగా మార్చుకోవాలండి. అదే నిజమైన బలం. నిజమైన బలం అంటే బాధను ఎదుర్కొని దాన్ని ఒక జీవిత పాఠంగా మార్చుకోవడమే. బాధ అనేది ఒక నీచత కాదు, కానీ దాన్ని ఓటమిగా మార్చుకోవడం మాత్రమే వైఫల్యమే. ఒక విషయంలో మిమ్మల్ని గాయపరిచిన వ్యక్తి మిమ్మల్ని వణికించకపోయినా మీ బాధ అది బాధ కలిగించేస్తుంది. బాధను లక్ష్యంగా మార్చితే మన గాయాలను, మన బలహీనతను అవి మన విజయానికి అనువైన మార్గదర్శకాలుగా మారుతాయి. బాధను కొత్త విజయాని కోసం స్ఫూర్తిగా మలుచుకోగలిగితే మన బలహీనతలే మన బలంగా మారుతాయి. ఇక క్షమించడం అనేది చాలా క్షమించడం స్వేచ్ఛకు ఒక ఉత్తమమైన మార్గం. బాధను మోస్తూ ఉండటం అంటే ఆ బాధను కలిగించిన వారిని మన మనస్సులో శాశ్వతంగా ఉంచుకోవడమే అవుతుంది. కానీ క్షమించడం వల్ల ఆ బంధనాల నుంచి మనం విముక్తి పొందవచ్చు. క్షమించడం మన బలం, క్షమించకపోవడమే మన బలహీనత అవుతుంది. కాబట్టి క్షమించండి అంటే మన కోసం క్షమించుకోవాలి. తప్పు చేసిన వారిని సమర్థించటం కాదు, మన మనస్సును బంధనాల నుంచి విముక్తి చేసుకోవటం మాత్రానికి క్షమించడం వల్ల మనలోనే ఒక తెలియని మనశ్శాంతి, మానసిక శాంతి అనేది కలుగుతుంది. ఇక బాధ అనేది అనివార్యం అనేదాన్ని మన జీవితానికి నిత్య సహచర్యంగా మార్చుకోవడం మన వైఫల్యం అవుతుంది. బాధను అంగీకరించడం అంటే మన గతాన్ని ముందుకు సాగనీయకుండా మనమే అడ్డుకోవడం అవుతుందండి. కానీ దానికి బదులుగా బాధను ఒక విద్యగా, ఒక పాఠంగా, ఒక ఉత్సాహంగా మార్చుకోగలిగితే జీవితాన్ని కొత్త ఆవిష్కరణలో నడిపించి ముందుకు మనం వెళ్ళవచ్చు. మన జీవిత ప్రయాణంలో మనల్ని బాధ పెట్టే వ్యక్తులను తప్పించుకోవడం సాధ్యపడదు. కానీ వారు ఎవరో, ఎందుకు బాధ పెడతారో, నిజంగా మన బాధకు వారి వల్ల ఏం వస్తుంది, లేక మన ఆలోచనల వల్లే వస్తుందా, ఈ ప్రశ్నలకు సమాధానం మాత్రం తెలుసుకుంటే మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది.
బాధని ఇచ్చేవారు మన జీవితంలోని శత్రువులు కాదు, వారే మనకు అసలైన బోధకులు. అవునండి, ఎవరు మనల్ని బాధిస్తారో ముందుగా మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి. మనల్ని అర్థం చేసుకొని మన భావాలను, మన లక్ష్యాలను, మన మనస్సును అర్థం చేసుకొని వ్యక్తులు మన చేసే ప్రతి దానిని కూడా తప్పుగా చూపిస్తూ ఉంటారు. వారు మన విజయం వైపు చూసే చూపు లేకుండా మన తప్పులపై మాత్రమే వాళ్ళు దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి నుంచి మనం దూరంగా ఉండాలి. మనకంటే వృద్ధిలో వెనకబడ్డవారు కొంతమంది విజయాన్ని జీర్ణించుకోలేరు. మన ఎదుగుదల చూసి అసూయపడేవారు ఉంటారు. మనలోని నమ్మకాన్ని నశింపజేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారు మనల్ని అవమానించే మాటలు కావచ్చు, చేతలు కావచ్చు, మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా ప్రయత్నించవచ్చు. కాబట్టి అలాంటి వాటికి మనం లోను కాకూడదు. స్వయంగా బాధల్లో ఉన్నవారైతే మాత్రం చాలా సందర్భాలలో మనకు బాధనిచ్చే వ్యక్తులకు దూరంగా ఉండాలి. వేరే లోపల పెద్ద బాధను మోస్తూ ఉంటారు. వారు తమ అసంతృప్తిని దుఃఖానిగా మార్చుకొని ఒత్తిడి అనేది వేయడం ద్వారా తమ సమస్యలను మరింత మెరుగుపరుచుకోవడానంటే మరింత భూతద్దంలా చూసి అవి పెద్దదిగా చేసుకుంటూ ఉంటారు. మన మంచికే చెప్పేవారు, తప్పుడు విధానంలో మనకు మేలు చేయాలని అనుకునేవారు, కానీ విధానం తెలియని వారు కొంతమంది ఉంటారు. మన భవిష్యత్తును మెరుగుపరచాలనే ఉద్దేశంతో గట్టి మాటలతో అలాగే మనల్ని గాయపరిచే విధంగా కూడా ప్రవర్తిస్తారు. ఒకటి తల్లిదండ్రులు, బంధువులు, గురువులు మన ప్రయోజనాన్ని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు నేరుగా కఠినంగా మాట్లాడే సందర్భాలు ఉంటాయి. కానీ అది మన అభివృద్ధికి దోహదపడుతుంది లేదా మన స్వేచ్ఛను దెబ్బతీస్తుంది. కానీ ఆ విషయాలను మనం అర్థం చేసుకున్నామంటే వాళ్ళ మాటలే మనకు పాఠాలుగా ఉంటాయి. ఇక మన బలాన్ని చూసి భయపడేవారు కొంతమంది ఉంటారు. వాళ్ళు మన విజయాన్ని, ధైర్యాన్ని చూసి భయపడుతూ ఉంటారు. వారు మన ఎదుగుదలను అడ్డుకోవడానికి, మన ధైర్యాన్ని దెబ్బ తీయడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. వారు మనపై విమర్శలను గుప్పించి మనలో అనుమానాలను పెంచేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక అలాంటి వారి పట్ల మనం ఎలా స్పందించాలి అంటే ముందుగా మనల మీద అవగాహన పెంచుకోవాలి. మనల్ని బాధ పెట్టే వారిని విశ్లేషించాలి. వారు అలా ఎందుకు వ్యవహరిస్తున్నారు, వారి యొక్క ఉద్దేశం ఏంటి, మనం వారికి అర్థం చేసుకున్నప్పుడు వారి మాటలు కానివ్వండి, వారి ప్రవర్తనలు కానివ్వండి, మనపై పెద్దగా ప్రభావాన్ని చూపవు. ఇక మన భావోద్వేగాలను కూడా నియంత్రించుకోవాలి. వారిచ్చిన బాధను వెంటనే వ్యక్తిగతంగా తీసుకోవడం కన్నా నిశితంగా ఆలోచించాలి. ప్రతిస్పందించేటప్పుడు హితబోధగా ఉండాలి. అంతేకాని అహంకారంతో, పగతో అలా వారి మీద పగ అనేది పెంచుకోకూడదు.
అలాగే మన నిజమైన విలువను మనం ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉండాలి. అది మన స్వభావానికి సంబంధించిగా భావించకూడదు. కాబట్టి మనం క్షమించడం కాని పరిస్థితిని పెట్టుకోవడం, మనల్ని బాధ పెట్టే వారిని క్షమించడం కానివ్వండి, మన మనసుకు ఉపశమనం కలిగించవచ్చు. కానీ అదే సమయంలో వారిని మన జీవితంలో ఎక్కువ ప్రాముఖ్యత కలిగి స్థాయిని అనేది మనం పెంచుకో పెంచకూడదు. వారిని మన మన లక్ష్యాలపై మనం దృష్టి పెట్టాలి. ఎవరు మనల్ని బాధ పెట్టినా మన లక్ష్యాలు మనకు ఎంతో ముఖ్యం. మన జీవితం ఎవరి చేతుల్లోనో ఉంచకూడదు. అలాగే మనమే దానిని ముందుకు నడిపించుకోవాలి. మన విజయమే మనకు న్యాయం చేస్తుంది. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. మన బాధను శాశ్వతంగా ఉంచుకోవడం కన్నా దాన్ని ఎలా మార్చుకోవాలి మనమే అనేది నిర్ణయించుకోవటం చాలా మంచిది. ఎవరైనా మనల్ని బాధ పెడితే మనం వారి విమర్శలను నిజంగా స్వీకరించాలా, లేదా వాటిని సవాలుగా తీసుకోవాలా, వాటిని మీ సవాలుగా తీసుకొని ఎలా ఎదగాలి అనే ప్రశ్నను మనకై మనమే వేసుకోవాలి. అప్పుడే మనం ఎవరిని బాధ పెట్టినా కూడా, ఎవరు మనల్ని బాధ పెట్టినా కూడా మనం కృంగిపోకుండా, నమ్మకాన్ని కోల్పోకుండా నిలబడ్డామంటే మనకు తప్పకుండా గెలుపు అనేది వస్తుంది. మనల్ని ఇతరులని దెబ్బతీయాలి అనుకున్న వాళ్ళని ధైర్యంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇవ్వండి, మన పని మనం చేసుకుందాం అనే విధంగా వచ్చి మనం దృఢంగా, బలంగా, ధైర్యంగా మన మీద మనకు నమ్మకంగా ఉన్నామంటే విజయం ఆపట ఆపటం ఎవ్వరి సొత్తు కాదు, ఎవరికి సాధ్యం కాదు. విన్నారు కదండి, ఈ మోటివేషన్ స్పీచ్ కూడా మీకు ఎంతగానో నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.